అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ recipe వచ్చేసి chicken biryani. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. బియ్యం వచ్చేసి కిలోన్నర బియ్యం నానబెట్టినాను మంచిగా కడుక్కొని. చికెన్ వచ్చేసి టూ కేజీస్ చికెన్ మంచి ఫ్రెష్గా కడుక్కొని పెట్టాను ఇక్కడ. పసుపు, కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ. ఇది biryani ఆకు. ఇది ఇది మా దగ్గర మినీ గార్డెన్లో అయ్యింది. ఇది ఇది గరం మసాలా, చికెన్ మసాలా. ఇది ఇది మరాఠీ పల్లి, ఇది పెద్ద యాలకులు, ఇది దాల్చిన చెక్క, ఇది వచ్చేసి నల్ల ఇలాచీలు పెద్దవి, ఇది గ్రీన్ ఇలాచీలు ఒక ఐదారు తీసుకోవాలి. ఇది పెద్ద ఇలాచీ వచ్చేసి మూడు తీసుకోవాలి. లవంగాలు ఎనిమిది నుంచి పది లవంగాలు తీసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ తీసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇది వచ్చేసి దాల్చిన చెక్క కొంచెం తీసుకోవాలి. ఇది ఉల్లిపాయలు హాఫ్ కేజీ తీసుకోవాలి. ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇది కొత్తిమీర, పుదీనా ఒక్కొక్క కట్ట తీసుకున్నాను. ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆయిల్ వేడిగా అయ్యింది, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్గా వేగాయి. ఇప్పుడు దాంట్లో తీసుకుందాము. మిగతా ఆయిల్ వచ్చేసి సరి సరిపోయినంత ఆయిల్ తీసుకొని మిగతా ఆయిల్ ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో ఈ మసాలాలన్నీ వేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి సాయిజీరా నేను చూపించలేదు, మర్చిపోయాను. ఇప్పుడు సాజీరా వేసుకుందాం దీంట్లో. ఇవన్నీ వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, మాడనీయద్దు. ఆ తర్వాత biryani ఆకు వేసుకోవాలి.
దీంట్లోనే వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్స్ నాలుగు స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకుందాం. నెక్స్ట్ కారం three spoons, three to four spoons వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి రుచికి సరిపడా వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, చికెన్ గరం మసాలా వేసుకుందాము. టూ ప్యాకెట్స్ తీసుకోవాలి చికెన్ మసాలా. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ కొద్దిగా తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పుదీనా కొంచెం తీసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. కొద్దిగా ఆనియన్స్ మిగిల్చుకొని గార్నిష్ చేయడానికి కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్కి మనం మసాలాలు బాగా పట్టించినాం కదా, ఇది దీంట్లో చికెన్లో వేసుకుందాం. గార్నిష్ చేయడానికి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెం పెట్టుకున్నాను. ఇది లాస్ట్లో వేసుకుందాం దీనికి. ఇది వచ్చేసి చికెన్ మంచిగా కలుపుకోవాలి. మసాలా కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది ఆయిల్, చూసి చేసుకోవాలి. కొంచెం చేయితోటే కలుపుతూ ఉంటే బాగుంటుంది. ఇలా చేసుకొని త్రీ టు ఫోర్ అవర్స్ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. దీంట్లో కిలోన్నర బియ్యంకి ఎసరు పెట్టుకుందాము. ఈ ఎసరులోనే కొంచెం ఉప్పు వేసుకుందాము. గంజి వంపేది ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువనే వేసుకోవాలి.
ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక టీ స్పూన్. దాంట్లోనే గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత సాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇలాచీలు టూ టు త్రీ వేసుకోవాలి. దాల్చిన చెక్క కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు వచ్చే వరకు మూత కప్పి పెడదాం. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని గ్యాస్ మీద పెట్టుకున్నాను. దీనికి మంచిగా ఉడికించుకోవాలి సన్నని మంట మీద. ఇలా కలుపుతూ ఉండాలి దీనికి అడగంటకుండా. ఇప్పుడు ఎసరు వచ్చిందండి. దీంట్లో నానేసుకున్న బియ్యానికి వేసుకున్నాము. ఇప్పుడు ఈ రైస్ని ఎయిటీ పర్సెంట్గా మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత గంజి వంపుకోవాలి. చికెన్ ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యిందండి. దీనికి మనం బియ్యం ఉడికించుకున్న దాంట్లో వన్ లేయర్ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు బియ్యం మంచిగా ఉడికినవి. దీనికి మనం గంజి వంపుకుందాం. ఎయిటీ పర్సెంట్ ఉడికినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గంజి వంపుకున్నాము. దీంట్లో హాఫ్ రైస్ తీసి పక్కన పెట్టుకున్నాను నేను ఒక గిన్నెలో. గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి. పెంక పెట్టుకొని పెంక మీద పెద్ద గిన్నె ఇది పెట్టుకోవాలి, ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చికెన్ది లేయర్ వేద్దాం. ఇప్పుడు ఇప్పుడు చికెన్ మంచిగా లేయర్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మనము రైస్ లేయర్ వేద్దాం.
ఇప్పుడు రైస్ లేయర్ వేసుకున్నాము. దీంట్లో ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో కలుపుకొని ఇలా వైట్ రైస్ మీద వేసుకున్నాము. అండ్ మిగిలించుకున్న కొత్తిమీర, పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్ దీనికి కూడా దీనిపైన వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక ten fifteen minutes high flame మీద దీనికి దమ్ము పెట్టుకుందాం మూత పెట్టి. ఇప్పుడు వచ్చేసి ten to fifteen minutes high flame మీద దమ్ముకు అయ్యింది. ఇప్పుడు వచ్చేసి ఒక టెన్ మినిట్స్ ఫ్లేమ్కి చిన్నగా చేసుకుందాము. వేడివేడిగా గుమగుమలాడే chicken biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. మంచిగా ఉడికింది పీసెస్ అన్నీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వస్తుందో నాకు కమెంట్స్ చేసి చెప్పండి. ఇప్పుడు biryani రెడీ అయిందండి. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ చేసి చెప్పండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
వీడియో రా.
సరే.